ఈ నక్సల్స్ సాహిత్యం కూడా ఎక్కువ చదివేవాడిని.
హ్మ్.
ఇవే కాదు, అసలు నక్సలైట్లు అంటే ఏంటి, నక్సలైట్ల ఉద్దేశం ఏంటి, నక్సలైట్ల లక్ష్యం ఏంటి, అసలు నక్సలైట్లు అన్నీ వదిలేసి ఎందుకు ఈ జన మామూలు జనం కోసం కష్టపడతారు, పోరాటాలు చేస్తారనే ఉద్దేశంతో నేను నైన్టీన్ ఎయిటీ సెవెన్లో విప్ నక్సలైట్ల విప్లవ రాజకీయాలకు అటెండ్ అయ్యి ప్రాక్టికల్గా నేను తెలుసుకున్నాను నేను అసలు ఏంటి ఏం కదా. అందుకొరకే నక్సలైట్లు అంటే
అంటే ఆ ద ఆ దళాలతో. అంటే మీకప్పుడు ఎవరన్నా అంటే ఆహ్, దళాలతో ప్రత్యేకంగా అంటే ఆహ్, ఉంటుండేనా మీకు పరిచయాలు అట్లా?
ఓ జర్నలిస్ట్గా నాకు జిల్లా స్థాయిలో నాయకులందరూ పరిచయం ఉండేవారు. అప్పుడు మార్కండేయ శంకర్ అన్న అని చెప్పేసి ఉండేవారు. తర్వాత హరిభూషణ్ వచ్చాడు, హరిభూషణ్ అన్న వచ్చాడు.
హుహు. అంటే దళ కమాండర్. హ్మ్.
తర్వాత జగన్ అన్న అని చెప్పేసి బెంగళూరు నుంచి తీసుకొచ్చేసి కొయ్యూరు ఎన్కౌంటర్లో ఎన్కౌంటర్లో చనిపోయాడు అతను.
హ్మ్. అంటే ఇ ఇప్పుడు ఇదంతా దాదాపు ఒక ముప్పై, నలభై ఇయర్స్ వెనకాలన్నా ఇదంతా?
ఇదంతా కూడా నేను జర్నలిస్ట్గా నేను నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో జర్నలిస్ట్గా వచ్చినప్పుడు అక్కడి నుంచి రెండు వేల వరకు కూడా నక్సల్స్ మూమెంట్స్ ఎక్కువ ఉండే.
ఓకే. ఆ! హ్మ్.
నేనంతా కూడా అక్కడే పనిచేశాను.
అవునవును. ఈ ఆర్మూర్ బెల్ట్ కొద్దిగా ఎక్కువనే. మీరు ప్రత్యేకంగా అంటే దళాలతో కలిసి మూవ్‌మెంట్ చేయడము, లేదా వాళ్ళ సమస్యలు మీరు పేపర్‌లో రాయడము ఇట్లాంటి.
ఒక జర్నలిస్ట్గా చాలా సందర్భాల్లో నక్సలైట్లను కలిసిన సందర్భాలు ఉన్నాయి, వార్తలు రాసిన సందర్భాలు ఉన్నాయి, వాళ్ళ ఇంటర్వ్యూ చేసిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్. అప్పుడు భయం అంటే మీకు ఏం భయం అనిపియలేదా?
నేను
ఎందుకంటే ఇటు పోలీస్ నుంచి ఒత్తిడొస్తది. ఇటు ఆహ్, పోలీస్ ఇన్ఫార్మర్ అని చెప్పేసి వాళ్ళ సైడ్ నుంచి ఒత్తిడి రావచ్చు. సో, అదంతా అది జస్ట్ అది గతంలో సినిమాలు చూడడం తప్ప అది ప్రాక్టికల్ లైఫ్‌లో ఎప్పుడు కూడా ఆహ్, చూడలేము.
అంటే
అట్లాంటిది మీరు అవన్నీ ఫేస్ చేసి వచ్చిండ్రు కదా! అంటే మా వాళ్ళకి కూడా కొద్దిగా ఆహ్, ఒకసారి ఆ నక్సలిజం ఆ లైఫ్‌లోకెళ్ళినట్టుంటది ఒకసారి.
అంటే నక్సల్స్ మామూలుగా వాళ్ళు ఎవరో ఏంటో తెలియదు మనకు, దళాలుగా ఉంటాయి, వాళ్ళ ఒరిజినల్ పేర్స్ తెలియవు. వాళ్ళు పేదల కొరకు కష్టపడి పనిచేస్తున్నామని చెప్పేసి ఉద్యమాలు చేస్తుంటారు. ఇవన్నీ కూడా నాకు కూడా ఇష్టపడ నేను కూడా ఇష్టపడుతుంటే నక్సలైట్లు పేదల కొరకు చేస్తారు, తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తారు, మోసాలు చేసిన వాళ్ళని శిక్షిస్తారు, మంచిదే కదని చెప్పేసి వాళ్ళకి ఎక్కువ వాళ్ళ వార్తలు ఎక్కువ రాసేవాడిని.
హ్మ్. హ్మ్.
అంటే ఒక ఊర్లోకి వెళ్ళి ఒక తప్పు చేసిన వాళ్ళని శిక్షించినప్పుడు ఆ వార్తలు రాసేవాడిని. నక్సల్స్ వల్ల ఏం ఉద్యమాలు జరుగుతున్నాయో రాసేవాడిని.
హుహు.
అక్కడ నా లైఫ్ కూడా అక్కడ కొద్దిగా ఆ ప్రభావం నా మీద బాగా ఉండి ఉంటుంది.